ఇకపై పోలీసులు అమర్యాదగా ఏరా, పోరా, ఏయ్ అనే పదాలు ఉపయోగించకూడదు. ప్రజలకు రక్షణగా ఉండాల్సిన పోలీసులు వారితో అమర్యాదగా మాట్లాడడం తగదు అని కేరళ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రజలతో పోలీసులు సవ్యమైన భాషలోనే మాట్లాడాలని, వారితో అగౌరవంగా మాట్లాడకూడదని కేరళ డీజీపీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రధానంగా కేరళ డీజీపీ వారు ఇచ్చిన ఆదేశాల్లో ఏమి ఉందంటే, పోలీస్ స్టేషన్కు వచ్చిన వారిని ఏరా, పోరా వంటి అగౌరవ పదాలను ఉపయోగించకూడదని సూచించారు. పోలీసుల ప్రవర్తనను నిత్యం అనుక్షణం గమనించేందుకు ప్రతి జిల్లాలో ఒక స్పెషల్ బ్రాంచ్ పనిచేస్తుందని తెలిపారు. ప్రజలతో అగౌరవంగా మాట్లాడిన పోలీసులపై చర్యలు ఉంటాయనేసి కూడా హెచ్చరించారు. కేరళ హైకోర్టు వారు ఇటీవల ఇచ్చిన ఆదేశాల మేరకే కేరళ డీజీపీ గారు ఈ ఆదేశాలని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కేరళ హైకోర్టు జస్టిస్ దేవన్ రామచంద్రన్ గారు ఒక మాట కూడా చెప్పడం జరిగింది. పోలీసులు కూడా ప్రజాసేవకులే, Police officers are public servants. ఎవరైనా కూడా సరే ఈ దేశంలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదాలతో చూడకూడదు. మనకి భారత రాజ్యాంగం ఒకటే చెప్పింది, చట్టం ముందు అందరూ సమానులే, ప్రతి ఒక్కరిని కూడా సమానంగానే చూడాలి. డబ్బున్న వాళ్ళని ఒకలాగా, డబ్బు లేని వాళ్ళని ఏరా పోరా అనే విధంగా చూడకూడదు. ఇప్పుడు డబ్బుండే వాళ్ళని వచ్చి సార్ అని చెప్పి కుర్చీలో కూర్చోండి సార్ అంటారు, డబ్బు లేని వాడిని వచ్చి రేయ్ ఆడపోయి నిలబడు అంటారు. ఇది చాలా తప్పు, ఇది పూర్తిగా రాజ్యాంగానికి విరుద్ధం. అందుకోసమే కేరళ హైకోర్టు జస్టిస్ దేవన్ రామచంద్రన్ గారు ఏం చెప్పారంటే, no abuse language is used against citizen. అగౌరవంగా అమర్యాదగా ప్రజలతో పోలీసులు నడుచుకోకూడదు అని జడ్జి గారు చెప్పడం జరిగింది. ఇది కేరళ హైకోర్టులో ఇచ్చారు. మరి ఇది ఇతర రాష్ట్రాలకు వర్తిస్తుందంటే ఖచ్చితంగా వర్తిస్తుంది. పోలీసులు అనేవారు ప్రజాసేవకులు. పోలీసులు ప్రజలతో మర్యాదపూర్వకంగా గౌరవప్రదంగానే మాట్లాడాలి. వారితో అగౌరవంగా కానీ అమర్యాదగా కానీ మాట్లాడకూడదు. వారికి పోలీసులు ప్రజలకి రక్షణ కల్పించాలి, భద్రత కల్పించాలి, కానీ ప్రజల్ని ఇబ్బంది పడే విధంగా మాట్లాడకూడదు. కాబట్టి మీతో ఎవరైనా కూడా పోలీసులు అమర్యాదగా అగౌరవంగా మాట్లాడితే కేరళ హైకోర్టు జస్టిస్ దేవన్ రామచంద్రన్ గారు ఇచ్చిన జడ్జిమెంట్ ఒకసారి గూగుల్లో కొడితే మీకు వస్తుంది. ఆ జడ్జిమెంట్ బేస్ చేసుకుని మీతో ఎవరైనా పోలీసులు ఆ విధంగా మాట్లాడితే పై అధికారులకు తెలియజేయండి. పై అధికారులు కూడా స్పందించకపోతే ఖచ్చితంగా మన గౌరవ హైకోర్టులో రిట్ పిటిషన్ వేయండి. ఖచ్చితంగా మీకు న్యాయం అనేది కూడా జరుగుతుంది. చట్టం తెలుసుకుంటేనే ఈరోజు సమాజంలో మనం బ్రతకగలుగుతాం. చట్టం తెలియకపోతే అడుగడుగున మనకి ఇబ్బందులే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగం మీద అవగాహన కలగండి. అదేవిధంగా కొత్తగా వచ్చిన చట్టాలు ఏదైతే బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, ఎవిడెన్స్ యాక్ట్ల మీద పూర్తిగా అవగాహన కలిగి ఉంటే ఖచ్చితంగా మీరు ఎక్కడైనా ఎవరినైనా కూడా ప్రశ్నించగలుగుతారు. అవసరం వస్తే వారితో పోరాడైనా మీకు జరిగిన అన్యాయానికి మీకు మీరే న్యాయం చేసుకోగలుగుతారు.